Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈ వీడియోలో మనం విజయవాడకి దగ్గరలో ఉన్న మినీ టీటీడీ టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఈ టెంపుల్ అమరావతి వెళ్ళే దారిలో తుళ్ళూరు మండలంలోని వెంకటాపాలెం అనే ఊరిలో ఉంది. విజయవాడ బస్టాండ్ నుంచి ఎగ్జాక్ట్గా 11 కిలోమీటర్స్ దూరంలో ఈ టెంపుల్ ఉంది. ఈ గుడిని ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు 2019 సంవత్సరం మొదట్లో ఈ యొక్క గుడికి భూమి పూజ చేయడం జరిగింది. సుమారు 125 కోట్ల రూపాయలు పెట్టి తిరుమలలో గుడి ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా అదే విధంగా నిర్మించారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ 25 ఎకరాస్లో చాలా విశాలంగా కట్టారు. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి భక్తులకి ఎలా దర్శనమిస్తారో ఇక్కడ కూడా అలాగే దర్శనమిస్తారు. టెంపుల్ కూడా చూడటానికి తిరుపతిలో ఎలా ఉంటుందో యాజ్ it is ఇక్కడ కూడా అలానే ఉంటుందండి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుందండి. తిరుపతిలో స్వామివారికి ఎలాగైతే పూజలు చేస్తారో ఇక్కడ కూడా అలాగే పూజలు చేస్తారు. ఈ గుడి లోపల చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ టెంపుల్ మేనేజ్మెంట్ అంతా కూడా టీటీడీ వాళ్ళే చూసుకుంటారు. పల్లవ చోళుల శాస్త్రాన్ని ఆధారంగా తీసుకొని ఈ గుడిని నిర్మించారు. టెంపుల్లో కళ్యాణ మండపం కూడా ఉంది. గోపురం పైన తిరుమలలో ఉన్నట్టే విమాన వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎండ తగలకుండా ఉండడానికి సల్వ పందిర్లు కూడా ఏర్పాటు చేశారు. గుడి బయట ప్రాంగణం అంతా కూడా పచ్చని చెట్లతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుడి చుట్టూ మాడవీధులు కూడా చాలా విశాలంగా ఆహ్లాదకరంగా మనం ఇక్కడ చూడొచ్చు.
ఇది వైకుంఠ ఏకాదశి ఉత్తర దర్శన ద్వారం. ఈసారి విజయవాడకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి.